ఒక అమ్మాయి ఒక అబ్బాయి చిన్నప్పటి నుంచి స్నేహితులే. వారికి కూడా తెలియదు స్నేహం ప్రేమగా మారిందని. ఒకరోజు అబ్బాయి ఇలా అంటాడట, ఇంతలా ఇష్టం చూపే నువ్వు నన్ను ఎందుకు ఇంతలా ఏడిపిస్తున్నావని. అప్పుడు అమ్మాయి, ఇంతలా ఇష్టపడే నువ్వు ఏడుస్తూ నన్నెందుకు ఏడిపిస్తున్నావనిందట. అప్పుడు అబ్బాయి, ఆ రోజు మనం గుడికి వెళ్ళినప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలని కదా నేను కోరుకుంది అని అంటాడట. మరి అలాగే ఉన్నా కదా, మరి ఎందుకు ఈ బాధ, కోపం అని అడిగిందట. అప్పుడు అబ్బాయి, ఆ రోజు నేను కోరుకుంది ఆ దేవుడు తీర్చలేదే అని కోపంగా ఉంది, మరి ఈ బాధ ఎందుకు అంటావా? సంతోషంగా చూడాలనుకున్న నిన్ను సమాధిలో పెట్టినందుకు చాలా బాధగా ఉంది అంటాడట. అమ్మాయి వెంటనే, నీ వెనకాల గుడికి వచ్చిన నేను ఏమి కోరుకున్నానో తెలుసా? నీ గుడికి అయితే ఎలా వచ్చామో ఆ శ్మశానానికి కూడా అలాగే వెళ్ళాలని కోరుకున్నా అంటుందట. ఏడుస్తున్న అబ్బాయిని చూస్తూ మళ్ళీ ఇలా అనిందట, ఆ దేవుడికి మాత్రం తెలియదా నువ్వు లేకుండా నేను ఉండలేను అని? అందుకే నీతోనే సంతోషంగా ఉందామని ఈ సమాధి పక్కనే నా సమాధి కూడా పెట్టించాడు అనిందట.